గౌరవెల్లి ప్రాజెక్టుకు కాలువల నిర్మాణానికి ఇబ్బందులు ఉన్న రైతులు పెద్ద మనసుతో సహకరించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు. దేశంలోనే మొదటిసారిగా రేషన్ కార్డుదారులకు రేపటి నుంచి సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో అర్హులకు, అట్టడుగు నిరుపేదలకు పారదర్శకంగా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశామన్నారు. ఏప్రిల్ నుండి నూతన రేషన్ కార్డులకు సంబంధించిన పంపిణీ ప్రక్రియ జరుగుతుందన్నారు. నియోజకవర్గంలో ఎక్కడైనా అభివృద్ధికి సంబంధించి ఇబ్బందులు ఉంటే ప్రజలు తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. రేపు ఉగాది రోజున నియోజకవర్గంలోని గ్రామాలలో వెయ్యి మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేస్తామన్నారు. ఎక్కడైనా తాగునీటి ఇబ్బంది ఉంటే తాత్కాలిక ఉపశమన చర్యలు తీసుకుంటున్నామన్నారు. సమస్య పరిష్కారం కాకుంటే ప్రజాస్వామ్యయుతంగా నిరసన తెలపవచ్చన్నారు. హుస్నాబాద్లో నూట యాభై పడకల ఆసుపత్రి ఏర్పాటుకు అనువైన స్థలాన్ని పరిశీలిస్తున్నామని వెల్లడించారు. మహాసముద్రం గండి వద్ద స్థలాన్ని కేటాయించి ఇంజనీరింగ్ కాలేజీ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటుకు స్థల సేకరణ జరిగిందని, అక్కడి రైతులు పూర్తిగా సహకరించారని తెలిపారు.
ఉగాది పండుగ పూట తెలంగాణలో ప్రభుత్వం ఒక గొప్ప కార్యక్రమాన్ని, గతంలో ఈ కార్యక్రమం ఉన్నప్పటికీ కూడా ఆ కార్యక్రమం ఉపయోగించుకోలేకపోతున్నటువంటి ప్రజలను దృష్టిలో పెట్టుకొని దొడ్డు బియ్యం స్థానం లోపల సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభిస్తా ఉన్నారు. రేపు లాంఛనంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు హుజూర్ నగర్ నియోజకవర్గం లోపల ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. తెలంగాణ వ్యాప్తంగా అన్ని చౌకధరల దుకాణాలకు ఇప్పటికే బియ్యం వచ్చున్నాయి. వీటిని కూడా లాంఛనంగా మొదటి వారంలో శ్రీరామనవమి ముందా రాదా ఒక డేట్ ఫిక్స్ చేసి అంతటా కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. ఇది ఒక గొప్ప మార్పు. నాకు తెలిసి దేశంలో ఎక్కడ కూడా మాట్లాడుంటారు కానీ అమలు జరగలేదు. ప్రజలు ఉపయోగించేటువంటి వస్తువు ఇవ్వడము అనేటువంటి మార్పు అనేది చాలా పెద్ద విషయం. గతం లోపల దొడ్డు వాటిని ఇచ్చినా అవన్నీ కూడా రీసైక్లింగ్ అయ్యేటువంటి స్కోప్ ఉన్నాయి. ఇవాళ ఎవరు కూడా సన్నవాట్లు తీసుకున్న తర్వాత వాటిని ఇక మళ్ళీ ఉపయోగించుకుంటారు తప్ప ఎక్కడ కూడా బయటకు దొరికే అవకాశం ఉండదు. హుస్నాబాద్లో కార్డు ఉండి వృత్తిరీత్యా వ్యాపార రీత్యా హైదరాబాద్లో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు వృత్తిరీత్యా వ్యాపార రీత్యా హుస్నాబాద్లో ఉన్నా ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకునే విధంగా వాళ్ళకు అవకాశం ఉండేటువంటి విధంగా ఉంది. అవకాశాన్ని ప్రభుత్వం ఇస్తూ ఒక గొప్ప కార్యక్రమాన్ని రేపు ఉగాది పండుగ పూట విశ్వవసు నామ సంవత్సరం షట్రుచులతోటి బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి కూడా ఇండ్ల పంపిణీ కార్యక్రమం.